హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, బాబు సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం అనేటువంటి ఒక స్కీమ్ను ప్రవేశపెట్టడం మనకు తెలిసిందే. ఎలక్షన్స్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చేస్తాం జరిగింది. ఎంతమంది విద్యార్థులు ఉంటే వారందరికీ కూడా చదువుతున్నటువంటి బిడ్డలకి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు డబ్బులు ఇస్తామని వారు ప్రకటించడం జరిగింది. దీనికి తోడుగా గతంలో అమ్మఒడి అనేటువంటి ఒక పేరైతే ఉండేదండి. అయితే నూతన ప్రభుత్వం మరి వచ్చిన తర్వాత ఈ యొక్క అమ్మఒడి అనే యొక్క పథకాన్ని తల్లికి వందనం అనేటువంటి యొక్క స్కీమ్ మార్చడం జరిగింది. ఎంతమంది అయితే స్కూల్కి వెళ్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంవత్సరానికి 15,000 రూపాయలు విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అలాగే కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ముగ్గురు కలిసి ఈ యొక్క విషయాన్ని ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగానే గత దినంలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి కూడా మరి విద్యార్థుల నిమిత్తమై ఒక గెజిటెడ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థికి మరి 15,000 రూపాయలు వేస్తామని కూడా ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి వర్యులు ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా తల్లికి వందనం అని ఏర్పాటు చేయటం జరిగింది. దీనిలో ముఖ్యంగా అర్హతలు ఏంటంటే తల్లికి వందనం ఖచ్చితంగా బెనిఫిటరీ కావాలి అంటే ఆ యొక్క విద్యార్థులు తల్లిల యొక్క రేషన్ కార్డులో పేరు నమోదై ఉండాలి, వారు మాత్రమే అర్హులు. చాలామందికి రేషన్ కార్డులో పేరు ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి వర్యులు గత దినంలో మరి మంత్రివర్గ సమావేశం కూడా జరగటం జరిగింది. ఈ సమావేశంలోని వారి కీలక నిర్ణయం అయితే అప్డేట్ అయితే మనకు రావటం జరిగిందండి. వీరందరి యొక్క సమాలోచనను పట్టుకొని అందరికి ఇవ్వాలా లేదా ఒకరికి ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరి ఒక జీవోనైతే విడుదల చేయటం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో తల్లి యొక్క ఖాతాలకి 15,000 రూపాయలు ఇస్తామని ప్రతి ఒక్క విద్యార్థుల యొక్క తల్లి ఖాతాలలో జమ చేయటానికి వారు కొన్ని అర్హతలైతే మరి డబ్బులు ఖచ్చితంగా తల్లి లేక తండ్రి సంరక్షకుడి వీరిలో ఎవరి ఖాతాలను కానీ 15,000 రూపాయలు ఆ డబ్బులు సంవత్సరానికి ఒకసారి మనకు జమ కావాలంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటైతే చెప్పడం జరిగింది. ఏంటంటే భవిష్యత్తు గ్యారంటీ, ఆ బాబు భవిష్యత్తు గ్యారంటీ మనకందరికి తెలిసిన. దీనిలో భాగంగా విద్యార్థులు ఖచ్చితంగా 75% స్కూల్కు ప్రజెంట్ అయ్యి ఉండాలి. స్కూల్ పిల్లలు ఖచ్చితంగా నమోదు శాతం, స్కూల్లో హాజరు శాతం కంపల్సరీ 75% ఉండాలి. వారు అర్హులు. చాలామంది ఏంటంటే ఆధార్ కార్డులో ఆధార్ కార్డు ఉండాలి, అలాగే స్కూల్ శాతం ప్రజెంట్ బాగుండాలి, వారి యొక్క పేరు మరి నమోదయ్యి ఉండాలి. వీరు ఖచ్చితంగా ఖచ్చితంగా బీపీఎల్ కుటుంబాల కింద వారు అయి ఉండాలి. వీరు మాత్రమే మరి అర్హులని ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. వీరి ఖాతాలలో సంవత్సరానికి 15,000 రూపాయలు జమ అయితే చేయటం జరుగుతుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. పక్కన ఉన్నటువంటి బెల్ గంటను కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో అయితే రావటం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, మీకు డౌట్ రావచ్చు, ఎవరికి పడుతుంది అనేటువంటి. ప్రభుత్వ స్కూల్లో చదివిన వారికైనా, చాలామంది మరి మొదటి తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్లోనైనా ఎక్కడ విద్యార్థులు చదివినా వారందరూ కూడా అర్హులేని ప్రభుత్వం అయితే తేల్చి చెప్పడం జరిగింది. కాబట్టి చాలామంది ప్రైవేట్ స్కూల్కి వెళ్తుంటారు. అయితే మేము అర్హత సాధిస్తామా లేదా అని చాలామందికి డౌట్ రావచ్చు. అయితే ఇప్పటికైతే ప్రభుత్వం అయితే ప్రతి విద్యార్థికి కూడా ప్రభుత్వ స్కూల్లో చదువున్నా లేదా మరి ప్రైవేట్ స్కూల్లో చదువున్నా ఎవరైనా కూడా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలకి డబ్బులు జమ చేస్తామని మాత్రం చెప్పటం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఏమైతే వాగ్దానాలు అయితే చేసిందో ఒక్కొక్క వాగ్దానాన్ని కూడా మరి ముందుకు తీసుకెళ్తూ మరి వెళ్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఏదేమైనా అలాగే ఈ తల్లికి వందనం కూడా మరి వెంటనే వచ్చే నెలలో మరొకసారి కూడా తల్లుల యొక్క ఖాతాలలో 15,000 రూపాయలు ఇవ్వటానికి ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధంగా ఉంది. Thank.